హాయ్ అండి, welcome to Krishnaveni Sripuram channel. నేను మీ కృష్ణవేణి. అందరికీ నమస్కారం అండి. ఈరోజు రెసిపీ నవరాత్రి స్పెషల్ ప్రసాదాలండి. ఒకటవ రోజు ప్రసాదం కట్టె పొంగలి, రెండవ రోజు పులిహోర, మూడవ రోజు కొబ్బరి అన్నం, నాలుగవ రోజు అల్లం మినపగారెలు, ఐదవ రోజు పెరుగన్నం లేదా దద్దోజనం, ఆరవ రోజు కేసరి, ఏడవ రోజు కదంబం, ఎనిమిదవ రోజు పరమాన్నం, తొమ్మిదవ రోజు సేమ్యా పాయసం అండి. మొదటి రోజు ప్రసాదం కట్టె పొంగలి అండి. ఒక బౌల్లోకి half glass rice, half glass పెసరపప్పును వేసుకుని వాటర్ని యాడ్ చేసుకుని మూడుసార్లు నీట్గా కడిగేసుకున్న తర్వాత ఇందులోకి వాటర్ని యాడ్ చేసి హాఫ్ అన్ అవర్ సేపు నానబెట్టుకున్న తర్వాత వాటర్ లేకుండా పెసరపప్పు రైస్ని కుక్కర్లోకి యాడ్ చేసుకుని ఒక గ్లాస్ పెసరపప్పు రైస్కి మూడు పావు గ్లాసుల వాటర్ని యాడ్ చేసుకుని టేస్ట్కి తగినంత సాల్ట్ను యాడ్ చేసుకుని నాలుగు విజిల్లు రానివ్వాలి. నాలుగు విజిల్ల తర్వాత చూడండి, పొంగల్ అనేది బాగా కుక్ అయి ఉంది. పోపు కోసం కడాయి పెట్టేసుకుని ఘీ వేసుకుని కొద్దిగా క్యాష్ నట్స్ వేసుకుని క్యాష్ నట్స్ లైట్గా ఫ్రై అయిన తర్వాత సన్నగా చాప్ చేసి పెట్టుకున్నటువంటి వన్ టేబుల్ స్పూను అల్లం ముక్కలు, రెండు నిలువుగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకుని కాస్త ఫ్రై చేసుకున్న తర్వాత హాఫ్ టీ స్పూను జీరా, half teaspoon crushed pepper వేసుకుని ఫ్రై అయిన తర్వాత లాస్ట్లో ఇలా ఓ రెండు పించులు ఇంగువ వేసుకుని మిక్స్ చేసి పోపును ఉడకబెట్టి పెట్టుకున్నటువంటి పొంగల్లోకి యాడ్ చేసుకుని అంత బాగా మిక్స్ చేసుకుని అమ్మవారికి నైవేద్యంగా సమర్పించడమేనండి. రెండవ రోజు ప్రసాదం పులిహోర అండి. పులిహోర కోసం కడాయి పెట్టేసి ఆయిల్ వేసి ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులోకి కొంచెం వేరుశనగ పప్పుల్ని వేసుకుని లో ఫ్లేమ్లో కాస్త ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి అన్నీ హాఫ్ టేబుల్ స్పూన్ చొప్పున పచ్చిశనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర వేసుకుని కాస్త ఫ్రై చేసుకున్న తర్వాత ఎండుమిరపకాయలు, కరివేపాకు వేసుకుని మరో ముప్పై సెకండ్ల పాటు ఫ్రై చేసుకున్న తర్వాత పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు నుంచి తీసుకున్నటువంటి గుజ్జును యాడ్ చేసుకుని పావు టీ స్పూన్ పసుపు, టేస్ట్కి తగినంత సాల్టు, రెండు పించుల ఇంగువ వేసుకుని అంత బాగా మిక్స్ చేసుకుని ఉడుకుపట్టే వరకు హై ఫ్లేమ్లో ఉంచి ఉడుకుపట్టిన తర్వాత ఫ్లేమ్ను లో టు మీడియంలోకి టర్న్ చేసుకుని చిన్న బెల్లం ముక్కను కూడా యాడ్ చేసుకోండి. అన్నింటినీ బ్యాలెన్స్ చేస్తుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. దీన్ని దగ్గర పడే వరకు లో టు మీడియం ఫ్లేమ్లో ఇలా కుక్ చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఇందులోకి వండి పెట్టుకున్నటువంటి రైస్ను యాడ్ చేసుకుని అంత బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి నెయ్యిలో ఫ్రై చేసి పెట్టుకున్నటువంటి కొద్దిగా క్యాష్ నట్స్ని వేసుకుని అమ్మవారికి నైవేద్యంగా సమర్పించడమేనండి.
మూడవ రోజు ప్రసాదం కొబ్బరి అన్నం అండి. కొబ్బరి అన్నం కోసం జార్లోకి పచ్చి కొబ్బరి ముక్కల్ని యాడ్ చేసుకుని ఒకసారి గ్రైండ్ చేసుకున్న తర్వాత వాటర్ని యాడ్ చేసుకొని మరోసారి గ్రైండ్ చేసుకొని ఇలా క్లాత్లోకి వేసేసుకొని ఇలా కొబ్బరి పాలను ఇలా స్క్వీజ్ చేసి కొబ్బరి పాలు తీసుకున్న తర్వాత ఒక బౌల్లోకి ఒకటిన్నర గ్లాసుల రైస్ వేసుకొని వాటర్ యాడ్ చేసుకొని త్రీ టైమ్స్ నీట్గా కడిగేసుకున్న తర్వాత ఒకటిన్నర గ్లాసుల రైస్కి మూడు గ్లాసుల కొబ్బరి పాలను యాడ్ చేసుకుని ఇందులోకి వన్ స్పూన్ వరకు ఆయిలు అలాగే టేస్ట్కి తగినంత సాల్ట్ వేసుకుని మనము ఇలా కుక్కర్లో కుక్ చేసుకుంటే నాలుగు విజిల్లు, డైరెక్ట్గా కుక్కర్లో పెట్టేసుకుంటే మూడు విజిల్లు రాణించుకోవాలండి. ఇలా రైస్ను కుక్ చేసుకున్న తర్వాత కడాయి పెట్టేసుకొని వన్ స్పూను ఘీని వేసుకుని కొద్దిగా క్యాష్ నట్స్ వేసి లో ఫ్లేమ్లో కొంచెం కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి అన్ని పావు టీ స్పూన్ చొప్పున పోపు గింజల్ని తీసుకోవాలండి. పచ్చిశనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర వేసుకుని నాలుగు నిలువుగా కట్ చేసుకున్నటువంటి పచ్చిమిర్చి, కరివేపాకు, ఎండుమిరపకాయలు వేసుకుని ఇలా కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకున్న తర్వాత కొద్దిగా పచ్చి కొబ్బరి తురుముకొని రెండు స్పూన్ల వరకు తీసుకోండి. లో ఫ్లేమ్లో రెండు నిమిషాలు వేసుకోవాలండి. కొంచెం సాల్ట్ వేసుకుని అలాగే ఇలా రైస్ని వేసేసుకొని నాలుగు నిమిషాలు లో ఫ్లేమ్లో దీన్ని ఇలా అంతా మిక్స్ చేసుకుని పెట్టేసుకోవాలి. అంతేనండి, కొబ్బరి అన్నం రెడీ అయింది. అమ్మవారికి మూడో ప్రసాదం కొబ్బరి అన్నంని సమర్పించడమేనండి.
నాలుగవ రోజు ప్రసాదంగా అల్లం గారెలు అండి. ఐదు గంటల సేపు నానబెట్టుకున్నటువంటి మినపప్పుని వాటర్ లేకుండా ఇలా వడగట్టేసుకుని జార్లోకి తగినన్ని మినపప్పుని యాడ్ చేసుకొని దీన్ని పిండిని గట్టిగా స్మూత్గా గ్రైండ్ చేసుకోవాలండి. మధ్యలో అవసరమైతే వన్ ఆర్ టేబుల్ స్పూన్స్ వాటర్ని యాడ్ చేసుకొని గ్రైండ్ చేసుకోండి. దీన్ని మిక్సింగ్ బౌల్లోకి యాడ్ చేసుకొని మిగిలినటువంటి మినపప్పును కూడా ఇలాగే గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇందులోకి టేస్ట్కి తగినంత సాల్ట్, అలాగే సన్నగా చాప్ చేసి పెట్టుకున్నటువంటి అల్లం ముక్కలు వేసుకోండి. ఈ క్లిప్పింగ్ అనేది మిస్ అయింది నాకు మధ్యలో. దీన్ని నాలుగైదు నిమిషాల సేపు పిండిని బాగా మిక్స్ చేసుకోవాలండి. మనం కలుపుకునే దాన్ని బట్టి మనకు గారెలు అనేవి బాగా పొంగుతాయి. ఇలా కలుపుకున్న తర్వాత కడాయి పెట్టేసుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసి ఆయిల్ అనేది మీడియంగా హీట్ అయిన తర్వాత ఇలా చేతికి తడిని అప్లై చేసుకుని వడపిండిని ఇలా పెట్టేసుకుని మధ్యలో ఇలా హోల్ పెట్టేసుకొని మీడియంగా హీట్ అయినటువంటి ఆయిల్లోకి కడాయికి సరిపడినన్ని గారెల్ని వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత ఒకవైపు కాస్త కలర్ వచ్చిన తర్వాత మరోవైపుకి టర్న్ చేసుకొని అన్నీ కూడా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుని తీసేసుకోవాలి. అంతేనండి, అమ్మవారికి సమర్పించడానికి అల్లం గారెలు రెడీ. నెక్స్ట్ ఐదవ ప్రసాదం పెరుగన్నం లేదా దద్దోజనం అండి. దీనికోసం రైస్ను ఉడకబెట్టేసుకున్న తర్వాత రైస్ వేడిగా ఉన్నప్పుడే ఇందులోకి గరిటెతోటి ఇలా కాస్త చిదిమేసుకొని తీసుకోవాలి. మనకు పండుగ రోజు టైం ఉండదు కాబట్టి ఇలా రైస్లోకి వెంటనే గోరువెచ్చగా ఉన్నటువంటి పాలు, అలాగే వన్ టేబుల్ స్పూన్ వరకు పెరుగు, సాల్ట్ వేసుకొని కలిపేసుకొని పక్కన పెట్టేసుకొని తర్వాత పోపు పెట్టుకోవచ్చండి. అలా కూడా చేసుకోవచ్చు. నేను ఫ్రెష్గా పెరుగు పెట్టుకున్నటువంటి పెరుగును వేసేసుకుని టేస్ట్కి తగినంత సాల్ట్ వేసుకొని అంత గరిటెతోటి బాగా మిక్స్ చేసుకుని ఇందులోకి పోపు వేసుకోవడమేనండి. ఈ విధంగా కూడా చేసుకోవచ్చు. పోపు కోసం కడాయి పెట్టేసి ఆయిల్ వేసి హీట్ అయిన తర్వాత ఇందులోకి పోపు గింజలు అన్నీ పావు టీ స్పూన్ చొప్పున పచ్చిశనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, అలాగే సన్నగా చాప్ చేసి పెట్టుకున్నటువంటి అల్లం ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, కరివేపాకు వేసుకుని పోపు అంతా కూడా ఇలా కలర్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని కలిపెట్టుకున్నటువంటి పెరుగన్నంలోకి యాడ్ చేసుకొని అంత బాగా మిక్స్ చేసుకుని అమ్మవారికి నైవేద్యంగా సమర్పించడానికి పెరుగన్నం లేదా దద్దోజనం రెడీ అండి.
ఆరవ రోజు ప్రసాదంగా కేసరి అండి. బెల్లంతో కానీ షుగర్తో కానీ చేసి పెట్టచ్చు. ఫస్ట్ నేను బెల్లం కేసరిని ప్రిపేర్ చేస్తున్నాను. కడాయి పెట్టేసుకుని ఒక స్పూను గీని వేసుకుని కొంచెం క్యాష్ నట్స్ వేసి ఇలా లో ఫ్లేమ్లో కొంచెం కలర్ వచ్చిన తర్వాత డ్రై గ్రేప్స్ని కూడా యాడ్ చేసుకుని ఇలా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుని ఒక కప్పులోకి తీసేసుకోవాలి. అందులోనే ఒక కప్పు బొంబాయి రవ్వను వేసుకుని లో ఫ్లేమ్లో నాలుగైదు నిమిషాల సేపు బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై చేసుకునే లోపు మరో పక్కన బౌల్లోకి ఒక కప్పు బొంబాయి రవ్వకి నాలుగు కప్పుల వాటర్ని యాడ్ చేసుకుని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకోవాలి. ఇలా రవ్వ అంతా కూడా బాగా నాలుగైదు నిమిషాల సేపు ఫ్రై చేసుకున్న తర్వాత బాయిల్ అవుతున్నటువంటి ఈ వాటర్ని ఫ్రై చేసి పెట్టుకున్నటువంటి రవ్వలోకి యాడ్ చేసుకుంటూ మిక్స్ చేసుకోవాలి. దీన్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకోవాలండి. ఇది దగ్గర పడే వరకు కుక్ చేసుకోవాలి. ఇది త్వరగానే దగ్గర పడుతుందండి. ఇలా కాస్త గట్టి పడిన తర్వాత ఇందులోకి ఒకటిన్నర కప్పులు బెల్లం వేసుకొని లో ఫ్లేమ్లో బెల్లం అంతా కూడా బాగా కరిగేలాగా కలుపుకుంటూనే ఉండాలండి. ఇలా బెల్లం అంతా కూడా ఇందులో బాగా కలిసిపోయిన తర్వాత ఫ్లేమ్ను సిమ్లోనే పెట్టేసుకుని ఇందులోకి ఫ్రై చేసి పెట్టుకున్నటువంటి డ్రై గ్రేప్స్, క్యాష్ నట్స్, కొద్దిగా యాలకుల పౌడరు, అలాగే వన్ స్పూన్ వరకు ఘీని కూడా వేసుకుని లో ఫ్లేమ్లో వన్ ఆర్ టూ మినిట్స్ ఉంచేసుకుని
అమ్మవారికి నైవేద్యంగా సమర్పించడానికి బెల్లం కేసరి రెడీ అండి. నెక్స్ట్ చక్కెరతో కేసరిని ప్రిపేర్ చేసుకోవడానికి ప్యాన్ పెట్టేసుకొని మనం ఏ కప్పుతో అయితే రవ్వ తీసుకుంటున్నామో ఆ కప్పుతో హాఫ్ కప్పు గీని వేసుకొని కొద్దిగా క్యాష్ నట్స్ వేసి లో ఫ్లేమ్లో ఇలా కొంచెం కలర్ వచ్చిన తర్వాత డ్రై గ్రేప్స్ని కూడా వేసుకొని మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఒక కప్పు రవ్వను యాడ్ చేసుకొని లో ఫ్లేమ్లో నాలుగైదు నిమిషాల సేపు బాగా ఫ్రై చేసుకోవాలండి. ఈలోగా మరో పక్కన బౌల్లోకి ఒక కప్పు రవ్వకి నాలుగు కప్పుల వాటర్ని యాడ్ చేసుకుని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకుని ఈ రవ్వను నాలుగైదు నిమిషాలు బాగా ఫ్రై చేసుకున్న తర్వాత బాయిల్ అవుతున్నటువంటి వాటర్ని ఫ్రై చేసి పెట్టుకున్నటువంటి రవ్వలోకి యాడ్ చేసుకుంటూ మిక్స్ చేసుకుని ఇందులోకి కొద్దిగా lemon yellow food colour add చేస్తున్నానండి. ఫుడ్ కలర్ అనేది ఆప్షనల్, మీకు నచ్చితే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయండి. ఇలా అంత బాగా మిక్స్ చేసుకున్న తర్వాత దీన్ని లో టు మీడియం ఫ్లేమ్లో ఇలా దగ్గర పడే వరకు కుక్ చేసుకున్న తర్వాత ఒక కప్పు రవ్వకు ఒకటి పావు కప్పు అంటే ఒకటి ఒకటి plus one by fourth cup షుగర్ని వేసుకొని షుగర్ అంతా బాగా మెల్ట్ అయ్యి ఇలా కాస్త దగ్గర పడిన తర్వాత కొద్దిగా యాలకుల పౌడర్ వేసుకుని మిక్స్ చేసుకుని అమ్మవారికి నైవేద్యంగా సమర్పించడానికి చక్కెరతో చేసినటువంటి కేసరి కూడా రెడీ అండి. ఏడవ రోజు ప్రసాదం కదంబం అండి. కదంబం కోసం వెజిటబుల్స్ మనకు ఏవి అవైలబుల్గా ఉంటే ఆ వెజిటబుల్స్ని తీసుకోవచ్చండి. ఒక ఉల్లి వెల్లుల్లి తప్ప వీటన్నిటిని కూడా ఇలా చిన్న పీసెస్గా కట్ చేసేసుకొని చిన్న కుక్కర్ తీసుకొని అందులోకి నేను క్యారెట్, చిక్కుడుకాయలు, అలాగే సొరకాయ ముక్కలు, ఉర్లగడ్డ ముక్కలు, మునక్కాడలు, గుమ్మడికాయ ముక్కలు, వంకాయ ముక్కలు, బెండకాయ ముక్కలు, టేస్ట్కి తగినంత సాల్టు, ఒక కప్పు వాటర్ని యాడ్ చేసుకుని లిడ్ వేసుకుని ఒక విజిల్ రానిస్తే సరిపోతుందండి. ఒక విజిల్ తర్వాత చూడండి వెజిటబుల్స్ అన్నీ కూడా బాగా కుక్ అయ్యాయి కదా. ఇప్పుడు ఒక బౌల్లోకి తీసేసుకుని అదే కుక్కర్లో జస్ట్ అలా ట్యాప్ కింద పెట్టి ఒకసారి క్లీన్ చేసేసుకుని ఒక కప్పు రైసు, హాఫ్ కప్పు కందిపప్పు, హాఫ్ కప్పు పెసరపప్పు వేసుకుని వాటర్ యాడ్ చేసుకుని త్రీ టైమ్స్ నీట్గా కడిగేసుకున్న తర్వాత మొత్తం ఐదు కప్పుల వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఇందులోకి టేస్ట్కి తగినంత సాల్టు, పావు టీ స్పూన్ పసుపు వేసుకుని లిడ్ వేసుకుని నాలుగు విజిల్లు రానివ్వాలండి. మనం మామూలుగా వండుకునేటువంటి రైస్ కంటే కాస్త మెత్తగా ఉండాలి కాబట్టి నాలుగు విజిల్లు రానివ్వాలి. కడాయి పెట్టేసుకుని కాస్త ఘీని వేసుకుని ఇందులోకి పోపు గింజలన్నీ కూడా పావు టీ స్పూన్ చొప్పున పచ్చిశనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర వేసుకుని కాస్త కలర్ వచ్చిన తర్వాత ఎండుమిరపకాయలు అలాగే కరివేపాకు వేసుకుని పోపు అంతా కూడా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకున్న తర్వాత కొద్దిగా ఇంగువ వేసుకుని ఒకసారి మిక్స్ చేసేసుకుని ఇందులోకి ఉడకబెట్టి పెట్టుకున్నటువంటి వెజిటేబుల్స్ వాటర్తో సహా యాడ్ చేసేసుకుని ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు నుంచి తీసినటువంటి చింతపండు గుజ్జును కూడా యాడ్ చేసేసుకోవాలి. వాటర్ అనేది తగినంత యాడ్ చేసుకోవాలండి. ఇందులోకి వన్ స్పూన్ ఎండు కారం పొడి, రెండు టేబుల్ స్పూన్లు సాంబార్ పౌడరు, అలాగే సాల్ట్ అనేది రెండు వెజిటబుల్స్ అలాగే రైసు ఉడకబెట్టేటప్పుడు వేసుకున్నాం కాబట్టి మీరు కాస్త వేసుకునేటప్పుడు మనకు టేస్ట్కి తగినంత వేసేసుకోండి.
ఉడకబట్టే వరకు హై ఫ్లేమ్లో ఉంచి ఉడకబట్టిన తర్వాత లో టు మీడియం ఫ్లేమ్లో దాదాపుగా ఏడెనిమిది నిమిషాల సేపు దీన్ని కుక్ చేసుకున్న తర్వాత ఇందులోకి ఉడకబెట్టి పెట్టుకున్నటువంటి రైస్ని వేసేసుకొని అంత బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఓ రెండు నిమిషాలు ఉంచేసి సర్వ్ చేసుకోవడమేనండి. అమ్మవారికి కదంబం ప్రిపేర్ చేసుకున్నాం. నెక్స్ట్
ఎనిమిదో రోజు ప్రసాదం బెల్లం పరమాన్నం అండి. బెల్లం పరమాన్నం కోసం ఒక బౌల్లోకి ఒక గ్లాస్ రైస్ వేసుకుని వీటిని వాటర్ యాడ్ చేసుకుని మూడు సార్లు నీట్గా కడిగేసుకున్న తర్వాత ఇందులోకి ఒక గ్లాస్ రైస్కి రెండు ముక్కాలు గ్లాసు వాటర్ని యాడ్ చేసుకొని హాఫ్ అన్ అవర్ నానబెట్టుకున్న తర్వాత స్టవ్ పైన పెట్టేసుకొని ఫుల్ ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఇలా ఉడుకుపట్టిన తర్వాత ఫ్లేమ్ను సిమ్లోకి టర్న్ చేసుకొని లిడ్ వేసుకొని ఇది రైస్ అంతా కూడా బాగా కుక్ అవ్వాలండి. మధ్య మధ్యలో కలుపుకుంటూ లిడ్ వేసుకుంటూ ఉండాలి. మీరు ఇలా కాకుండా కుక్కర్లో కూడా చేసుకోవచ్చండి. నేను సపరేట్గా చేస్తున్నాను. ఇలా రైస్ అంతా కూడా ఉడికిన తర్వాత సిమ్లో పెట్టుకుని మరో బౌల్లోకి ఒక గ్లాస్ రైస్కి ఒకటి పావు గ్లాస్ బెల్లం, రెండున్నర గ్లాసుల వాటర్ని యాడ్ చేసుకుని బాగా మిక్స్ చేసుకుంటూ బెల్లం అంతా కరిగిన తర్వాత ఉడికించుకున్నటువంటి రైస్లోకి స్ట్రైనర్ తోటి వడగట్టేసుకుని అంత బాగా మిక్స్ చేసుకుని దీన్ని మీడియం ఫ్లేమ్లో కాస్త దగ్గర పడే వరకు కుక్ చేసుకోవాలండి. ఇలా దగ్గర పడిన తర్వాత కాస్త ఇందులోకి కాచి చల్లార్చినటువంటి హాఫ్ గ్లాస్ పాలను యాడ్ చేసుకొని అంత బాగా మిక్స్ చేసుకుని సిమ్లో పెట్టేసుకొని మరోవైపున కడాయి పెట్టి రెండు స్పూన్లు ఘీని వేసుకొని కొద్దిగా క్యాష్నట్స్ వేసి లో ఫ్లేమ్లో కాస్త కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకున్న తర్వాత డ్రై గ్రేప్స్ని కూడా యాడ్ చేసుకొని రెండు కూడా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకున్న తర్వాత పొంగల్లోకి యాడ్ చేసుకుని కాస్త యాలకుల పౌడర్ని కూడా వేసుకొని మిక్స్ చేసుకుని సర్వ్ చేసుకుంటే బెల్లం పరమాన్నం రెడీ అండి.
తొమ్మిదవ రోజు ప్రసాదం సేమియా పాయసం అండి. సేమియా పాయసం కోసం కడాయి పెట్టేసుకొని ఒక స్పూను ఘీని వేసుకొని ఇందులోకి కొద్దిగా క్యాష్నట్స్ వేసి లో ఫ్లేమ్లో కాస్త కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి డ్రై గ్రేప్స్ని కూడా వేసుకుని రెండు కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఒక కప్పు సేమియాని యాడ్ చేసుకుని లో ఫ్లేమ్లో సేమియా అంతా కూడా మంచి అరోమా వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి. దాదాపు ఐదారు నిమిషాలు టైం పడుతుంది. ఇలా కలర్ వచ్చిన తర్వాత ఇందులోకి ఒక కప్పు సేమియాకు టోటల్గా ఐదు కప్పులు పాలు వాటర్ తీసుకోవాలండి. నాలుగు కప్పుల పాలు, ఒక కప్పు వాటర్ని యాడ్ చేశాను నేను. దీన్ని హై ఫ్లేమ్లో ఉడకబట్టే వరకు ఉంచుకొని ఉడకబట్టిన తర్వాత మీడియం ఫ్లేమ్లోకి టర్న్ చేసుకుని సేమియా అనేది సెవెంటీ పర్సెంట్ కుక్ అయితే సరిపోతుందండి. ఇలా మనము ఇలా చేత్తో ప్రెస్ చేసినప్పుడు కాస్త హార్డ్గానే ఉండాలి. అలాంటి టైంలో ఒక కప్పు షుగర్ని యాడ్ చేసేసుకొని ఇందులోకి షుగర్ అంతా కూడా మెల్ట్ అయ్యే వరకు ఉంచితే సరిపోతుందండి. ఇలా షుగర్ అంతా మెల్ట్ అయిన తర్వాత ఇందులోకి కొద్దిగా యాలకుల పౌడర్ని వేసుకొని మరోసారి మిక్స్ చేసుకుని అమ్మవారికి నైవేద్యంగా సమర్పించడానికి సేమియా పాయసం రెడీ అండి. మీరు ఈ పండుగకి ట్రై చేయండి. Please like, share and subscribe.